మన ప్రత్యర్థుల చేత తిట్టించుకుంటే కాదు, మన అభిమానుల చేత మన ఫ్యాన్స్ చేత మనమే తిట్టించుకుంటే ఓ మామూలు మజా ఉండదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ చేసే వాళ్ళకు, అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ చేసే వాళ్ళకు ఎవరైనా చెప్పారేమో తెలియదు కానీ ఆ మనోళ్ళతో మనమే తిట్టించుకుంటే మజా ఎట్లుంటుందో చూద్దామని ఒక సిల్లీ ట్వీట్ ఒకటి చేశారు. ఆ సిల్లీ ట్వీట్ చూసిన వైసీపీ వాళ్ళు తిట్టడం కదా పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ అభిమానులే కరుడుగట్టిన వాళ్ళు కూడా బూతులు తిడుతున్నారు, మామూలు బూతులు. ఏరా బాబు ఎలక్షన్స్ అయిపోయి అందరూ వెకేషన్లో ఉన్నారని చెప్పి చివరికి ఆ దేవాన్ష్కి ఏమన్నా అకౌంట్ ఏమన్నా ఇచ్చారేంట్రా బాబు, ఇంత సిల్లి ట్వీట్లు ఎత్తున్నారు, ఇది ఒక పార్టీ అకౌంట్ అవ్వ ఇంకేమన్నారా బాబు, ఎందుకురా బాబు ఇంత దిగజారిపోతున్నారు, ఎందుకురా బాబు అసలు మేము ఈ పార్టీకి నాయకులకు ఫ్యాన్స్ అని చెప్పుకోవాలన్నా కూడా మొహం ఎత్తుకోలేకుండా ఎందుకు చేస్తున్నారా బాబు, అరే ఫస్ట్ ఆ ట్వీట్ చేయాలి డిలీట్ చేయరా బాబు, అరే ఇది మీమ్స్ పేజా ఒక పార్టీ పేజారా బాబు, అరే ఏంట్రా బాబు ఇంత చెత్త చెత్తగా తయారైపోతున్నారు రోజు రోజుగా చెప్పి ఒక్కోరో రకంగా విపరీతంగా బూతులు తిడుతున్నారు. నేను బూతులు కట్ చేసి చెప్పా. ఇదంతా దేనికోసం అంటారు? నిన్న ఐపీఎల్ ఫైనల్ ఏదో ఉంది కదా, హైదరాబాద్ టీం పేరు ఏదో ఉందా, సన్ రైజర్స్ హైదరాబాదా, అదే అనుకుంటా. అది ప్లస్ కలకత్తా వాళ్ళు ఆడారు కదా, అందులో హైదరాబాద్ వాళ్ళు ఓడిపోయారు. అయితే దాని మీద తెలుగుదేశం పార్టీ ఎవరు ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్లో రెండు తమ్మనేలు సెట్టింగ్స్ పెట్టారు, సన్ రైజర్స్ గెలుస్తుందని, కావ్య అంట, కావ్య జా కావ్య పాప జాతకం ప్రకారం గెలుస్తుందని. ఆయన ఎవరో ఒక ఆస్ట్రాలజర్ అట, ఏదో పేరుంది, ఆ ఆస్ట్రాలజర్ చెప్పాడు అని ఆ రెండు తమ్మనేల్స్ పెట్టి ఈ ట్వీట్ చేశారు. That is the tweet, that's it అని చెప్పి పెట్టారు. నాకు అర్థం కాలేదు, ఏందబ్బా ఆ వీడియో అన్నా పెట్టాలి కదా, ఆయన చెప్పిన వీడియో, ఈ మాటలు చెప్పిన వీడియో అన్నా పెట్టాలి కదా. అయినా ఒక పార్టీ ఆఫీసు ఇదేదో మీమ్స్ చేసుకుంటుంది ఏందా అని అడిగితే ఆ ఆస్ట్రాలజర్ ఇంతకుముందు చెప్పాడట, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి ఆయన చెప్పాడట. దానికి కౌంటర్గా ఇది పెట్టారట. అరరరే, చివరికి ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పుకునేటివి ఎవరో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పెట్టుకొని పిచ్చి తమ్మనాయల్సు దీన్ని పెట్టుకొని అంత దిగజారి స్థాయికి వచ్చేసిందా? ఒకప్పుడు దేశాలను ప్రధానమంత్రులు నిర్ణయించాం, రాష్ట్రపతులు నిర్ణయించాం అనే దగ్గర నుంచి చివరికి ఎవరో జ్యోతిష్యాలు చెప్పుకునే వాళ్ళు కూడా భయపడి వాళ్ళ మీద ట్వీట్లు వేసుకునే స్థాయికి తెలుగుదేశం పార్టీ దిగజారిపోయిందా? ఆర్రర్రర్రే, నేను మీరు కాదు, కరుడుగట్టిన టీడీపీ ఫ్యాన్స్ దాని కింద తిట్టే బూతులు చూస్తుంటే ఇది ఎంత సిల్లీ ట్వీటో, రోజు రోజుకు వీళ్ళకి ఏ స్థాయికి దిగజారిపోతున్నారు, చిచి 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 అనిపిస్తుంది సీరియస్లీ.
ఈ ఇంత ఇంత step by step step by step దిగజారడానికి ఏం లేదన్న ప్రతిసారి అఫీషియల్ ఒక పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టాల్సిన పోస్టులు ఇవి మీమ్స్. ఛే.